ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమనగా, మీరు ఏ విషయంలోనైనా ప్రార్థన మానొద్దని చెప్పి మనతో మాట్లాడుతున్నాడండి. ఇది కొండలాంటి సమస్య అయినా, బలహీనతలైనా, ఏ విషయం బాధలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ముందు మీరు ప్రార్థన మరవద్దని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రార్థించే వారి సంఖ్య చాలా తగ్గిపోతుంది. ప్రార్థన అంటే 5 నిమిషాలు కూర్చొని ప్రభువా ఈ రోజంతా కాపాడావు, నీకు వందనాలు అని చెప్పి అనుకొని ఒక 2-3 మాటలు మాట్లాడుకొని మనం ప్రార్థన ముగించే వారిగా చాలా మంది ఉంటున్నారు. కానీ దేవుని సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేసే వారి సంఖ్య తగ్గిపోతుందండి. మనం దేవునితో ఎక్కువ సమయాన్ని గడపాలి అని వాక్యం చదివితే దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. మనం దేవునితో మాట్లాడేది అంటే ప్రార్థన ఒకటేనండి. ఎంత సమయం కేటాయించాలి, మన యొక్క తల్లిదండ్రులతో ఎంత సమయం మాట్లాడుతున్నాం, స్నేహితులతో ఎంత సమయం మాట్లాడుతున్నాం, భర్తతో ఎంత సమయం మాట్లాడుతున్నాం, భార్యతో ఎంత సమయం మాట్లాడుతున్నాం అనేది కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన తండ్రి అయిన యేసయ్య కంటికి రెప్పలా మనల్ని కంటికి రెప్పలా కాపాడుచు మనల్ని ఎన్ని విధాలైన ఇబ్బందులు వచ్చినా మనల్ని ప్రతి నిమిషం కూడా మనకు తోడుగా ఉండి సహాయకుడుగా ఉండి మన చేయి పట్టి మనం నడిపిస్తున్న యేసయ్యకు మాత్రం మనం ఎంతసేపు మాట్లాడుతున్నాం మన తండ్రితో అనేది పరిశీలన చేసుకుందామండి. ప్రార్థనకు ఎక్కువ సమయాన్ని ఇచ్చి మనుషుల మీద ఆధారపడకుండా దేవుని యందు ఆధారపడి దేవునితో సహవాసం చేసి మన ఎడల దేవుని చిత్తానుసారమైన జీవితం ఏ విధంగా ఉందని మనం దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు సమయోచితమైన జ్ఞానమునిచ్చి ఆలోచన శక్తినిచ్చి మనల్ని ముందుకు నడిపిస్తాడండి. ప్రతి ఒక్కరూ ప్రార్థించి యోధులుగా ప్రార్థన అనే ఆయుధాన్ని మాత్రం విడవకుండా ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించి ప్రతిరోజు ప్రార్థన చేయవలసిందిగా మీ అందరితో మేము మనవి చేసుకుంటున్నానండి. ప్రార్థన కుటుంబానికి చాలా ఆశీర్వాదకరం. ప్రార్థన కుటుంబానికి రక్షణ, భద్రత, అన్ని రకాలుగా ప్రార్థన అనేది మాత్రం మన బైబిల్లో అనేక మంది భక్తులు కూడా ప్రార్థన ద్వారే విజయాన్ని పొందుకున్నారు. ఈ లోకంలో దేని ద్వారా మనం విజయాన్ని పొందుకోలేము, కానీ మన తండ్రి దగ్గర మొరపెట్టడం ద్వారా మనం అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరచగలిగిన తండ్రి మనకి తోడుగా ఉన్నాడండి. దాన్ని బట్టి మన తండ్రి అయిన యేసయ్యను నమ్మి విశ్వసించి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయ పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో ప్రతి నిమిషం మీరు మాకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉండి నడిపిస్తున్న విధానం బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా మధ్య ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును, నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రార్థన చేయుట సమయాన్ని కేటాయించే వారిగా, ప్రార్థన చేసి నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా, ప్రార్థన ద్వారా నా తండ్రి నీతో మాట్లాడగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. విజ్ఞాపనతో కూడిన ప్రార్థనాత్మ ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ప్రార్థన అంటే నా తండ్రి 5 నిమిషాలు నా తండ్రి, లేదా ముక్కు తెల్లార్చుకోవడానికి నాయన చేసే ప్రార్థనా విధానము, లేదా అలవాటుతో కూడిన ప్రార్థన విధానంగా మా భక్తి జీవితాన్ని మేము నా తండ్రి నాయన కొనసాగించుకుంటూ ఉన్నామేమో, కానీ మా యొక్క భక్తి జీవితం ఆ విధంగా ఉండకూడదు నాయన. ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించి విజ్ఞాపనతో కూడిన ప్రార్థన నశించిపోచిన ఆత్మల కొరకు నా తండ్రి, కుటుంబ క్షేమముల కోసం, కుటుంబంలో ఉన్న బిడ్డల రక్షణ కోసం నా తండ్రి నాయన, సంఘాల సహవాసాల రక్షణ కోసం నా తండ్రి నాయన, మా దేశ సంరక్షణ కోసం నా తండ్రి, అనేక రకముల అంశాలు పెట్టిన సన్నిధిలో ప్రార్థన, విజ్ఞాపన, యాచన చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఆత్మల పట్ల జాలరుగా మేము సిద్ధపరుస్తానన్న మా ప్రార్థనల ద్వారా నా తండ్రి నశించిపోచిన ఆత్మలు కనే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా దేవానికి వందనాలయ. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి ప్రభా. నీతో సమయాన్ని ఎక్కువగా గడిపే కృపను మాకు దయచేయండి ప్రభా. వ్యర్థమైన దాని కోసం ఎంతో సమయాన్ని నాయన వృధా చేస్తున్నాము, కానీ ప్రభా నీతో సమయాన్ని గడపలేని స్థితిలో ఉంటున్నామయ్యా. సెల్ ఫోన్ లో చూస్తూ నా తండ్రి గంటలు గంటల సమయాన్ని గడుపుచున్నారయ్యా. ఈ రోజుల్లో నా తండ్రి టీవీస్ ముందు కూర్చొని సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ఇరుగు పొరుగు వారితో నా తండ్రి ముచ్చట్లు పెట్టి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ఎవరు చేయి పనుల్లో ఆ పనిలో నా తండ్రి నిమగ్నమైపోయి ప్రభా వారు నా తండ్రి ఆ పనిని దేవుడిగా ఆధారంగా చేసుకుంటున్నారేమో. అలా కాకుండానట్లు ప్రభా నీతో సమయాన్ని గడపగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించండి ప్రభా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారం, ఈ లోకంలో నశించిపోవటానికి ఇష్టము లేక ప్రత్యేకించబడిన జనాంగంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకొని నీ బిడ్డలుగా నీ రక్తముగా కడిగి మమ్మల్ని నాయన నీ స్వరక్తంతో మమ్మల్ని కొన్నావు దేవా, నీకు వందనాలు. నీ వారసులుగా నా తండ్రి మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి, నీకు వందనాలయ. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారు, మొరపెట్టుచున్నారు నా తండ్రి, జ్ఞాపకం చేసుకుని నిజముగా మొరపెట్టి వారికి నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు ప్రభ, మా ప్రార్థన వైపు నా తండ్రి నేను నా తండ్రి నాయన నీ చెవియొగ్గండి ప్రభా, నీకు స్తోత్రములు నాయన. నీ పాదములు విడవకుండా నాయన కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన.
కన్నీటితో విత్తువాడు నా తండ్రి సంతోషగానముతో పంట కోసెదరని నా తండ్రి ఉదయకాలం మీరు మాతో మాట్లాడారయ్యా. మేము కన్నీటితో నా తండ్రి నాయన విత్తినప్పుడు నాయన సంతోషం అనే నా తండ్రి మేము పంట కోసేవారిగా ఉండాలంటే మేము కన్నీరు కార్చి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. ఏ కుటుంబంలో ఏ దురాత్మల సమూహము ఏలుబడి చేస్తూ ఆ కుటుంబంలో సమాధానము, సంతోషమును, ప్రేమ లేకుండా ప్రభా నీ ఆశీర్వాదాలకు దూరము చేస్తూ కుటుంబంలో నలిగిపోచున్న బిడ్డలు ఎన్నో మంది ఉన్నారు ప్రభా. అలాంటి కుటుంబాల్లో నీ వెలుగును ప్రసరింప చేయండి నా తండ్రి. ప్రార్థనని ఆయుధాన్ని నా తండ్రి ధరించుకునే కృపనివ్వండి ప్రభా. అపవాది నా తండ్రి ప్రార్థన అనే సమయానికి ఎన్నో ఆటంకాలు తీసుకుని వస్తుంది ప్రభా. దాన్ని జయించగల శక్తిని మాకు అనుగ్రహించండి. ప్రార్థన ద్వారా ప్రతి కార్యము సఫలపడుతుంది కదా ప్రభా. అందువల్ల నా తండ్రి ప్రార్థించాలనుకున్నప్పుడు ఏదో ఒక అడ్డులతో, ఆటంకములతో నా తండ్రి నాయన మా యొక్క ప్రార్థన చేయకుండా నా తండ్రి అపవాది నా తండ్రి అడ్డుగా వస్తుంది. కానీ ప్రభా దాన్ని జయించి నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను, ధన్యతను ప్రతి బిడ్డలకును అనుగ్రహించమని కోరుచున్న. ఏ కుటుంబంలో ఎవరిని పోగొట్టుకుని దుఃఖముతో నా తండ్రి ప్రలాపించుచున్నారు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరు తోడుగా ఉండండి, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండండి. ఆదరణకర్త అయ్యున్న దేవుడు, ఆదరించగలిగిన దేవుడు ప్రతి కుటుంబాల పక్షాన మేలు చేసి నడిపించండి ప్రభా. మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి ప్రభా నా తండ్రి మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా ఉదయం నుంచి మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు సహాయం దయచేసి ప్రభా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నా తండ్రి నాయన ప్రశాంతమైన నిద్ర పట్టుటకు సహాయం దయచేయండి. మరలా వేకుజామునే లేచి నీ నామాన్ని స్తుతించగల భాగ్యాన్ని ప్రభా మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.